Namaste, welcome to Studio 4 News. తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ వేమగిరిలో జరిగే ప్రజాగలం సభను విజయవంతం చేయాలని రాజనగరం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ పిలుపునిచ్చారు రాజమహేంద్రవరం పార్లమెంటరీ నియోజకవర్గ వేమగిరిలో సోమవారం జరిగే ప్రజాగలం సభకు భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఒకే వేదికపై బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వలె కనిపించనున్నారని ఆ సభను తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు అందరూ విజయవంతం చేయాలని రాజానగరం నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ పిలుపునిచ్చారు రాష్ట్ర యువత భవిష్యత్తు కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రంలో రాక్షస పాలనను అంత ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డారని ఆయన అన్నారు రాష్ట్ర ప్రధాని నరేంద్ర మోదీ ఘన స్వాగతం పలికేందుకు టీడీపీ భాజపా జనసేన నేతలందరూ సంసిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు నేను మీ భద్ర బలరామకృష్ణ జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిని రాజనగరం నియోజకవర్గం రేపు అనగా సోమవారం ఆరో తేదీ మే నెల మధ్యాహ్నం ఒంటి గంటకి మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదికపై బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వారు ఆంధ్రుల భవిష్యత్తు కోసం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడం కోసం మంచి ప్రణాళికతో పొత్తు పెట్టుకున్న విషయం మనందరికీ తెలుసు ఆ పొత్తులో భాగంగా ప్రజాగళం అనే భారీ బహిరంగ సభనే మన పార్లమెంటరీ నియోజకవర్గంలో బ్యామిగిరి దగ్గర భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు ఈ భారీ బహిరంగ సభకు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు ప్రజలు లక్షలాదిగా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాము నరేంద్ర మోడీ గారు అని కోరుతున్నారు జై జనసేన జై తెలుగుదేశం జై బీజేపీ బీజేపీతో వేదిక అలా పంచుకో ప్రధానమంత్రితో వేదిక పంచుకోవడం అనేది ఇది నాకు పవన్ కళ్యాణ్ గారికి కల్పించినటువంటి అవకాశం ఇది రెండోసారి గతంలో కూడా గుంటూరు జిల్లాలో జరిగినప్పుడు కూడా వార్త వేదిక పంచుకున్నాము ఇప్పుడు మన పార్లమెంటరీ నియోజకవర్గంలో మన రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో మన తూర్పుగోదావరి జిల్లాలో మోడీ గారు మీటింగ్ పెట్టిన దాని మీద మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదిక మీద ఉండి ఇక్కడ ప్రసంగించడం వల్ల ప్రజల్లో ఇంకా నూతన ఉత్సాహం వచ్చి ఇంకా ఓటు బ్యాంకు భారీగా మారే అవకాశం ఉంది ఇప్పటికే మంచి మెజార్టీతో గెలుస్తున్నామనే విషయం రాష్ట్రం అంతా కూడా అర్థం చేసుకున్నారు ప్రజలు కూడా మమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారనే విషయం వారు ముక్తకంఠంతో చెప్తూ ఎక్కడ ఏ చిన్న రోడ్ షో పెట్టినా సరే వేలాది మంది మహిళలు సైతం కూడా రోడ్డు మీదకి వస్తున్నటువంటి పరిస్థితులు అందరూ చూస్తున్నారు కాబట్టి ఈ మీటింగ్తో ఇంకా రాజనగరం నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాం అనేది మేము ముందుగా తెలియజేస్తున్నాం అదేవిధంగా చూస్తే మా ఎంపీ అభ్యర్థిని కూడా శ్రీవతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కూడా ఇదొక మంచి అవకాశం వారు కూడా అత్యధిక మెజారిటీతో గెలవడానికి ఈ యొక్క ప్రజాగాఢం భారీ బహిరంగ సభ ప్రధానిగా ప్రధానమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒకే వేదిక మీద ఉండడం అనేది అటు పురంధేశ్వరి మేడం గారికి వీటిని నాకు కూడా ఒక అద్భుతమైన అవకాశంగా భావిస్తున్నారు ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారం చేసి పీఠాన్ని అధిష్టించి ప్రజలకు మంచి సేవ చేయడానికి కూడా పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ దశ దిశ మారిపోతుంది ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ఎన్డీఏ కూటమి పీఠాన్ని అధిష్టించే రోజు త్వరలో వస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన